నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలామందికి కలలో నీటి యొక్క కల వస్తూ ఉంటుంది, సరేనా? నీళ్లు త్రాగినట్లు, లేదంటే నీటిలో మునుగుతున్నట్లు, తేలుతున్నట్లు, ఈ విధంగా నీటి యొక్క కల అనేది వస్తూ ఉంటుంది. అయితే చాలామంది భయపడుతూ ఉంటారు, ఎందుకు ఇలా నీటి యొక్క కల వస్తుంది, నీటిలో మేము మునుగుతున్నాము, మరి ఏది దీని యొక్క సారాంశం ఏమిటి అనేది చాలామంది భయపడుతూ ఉంటారు. సహోదరులారా, భయపడనవసరం లేదు. నీటి యొక్క కల ఎందుకు వస్తుందో నేను ఈ యొక్క ఐదు మార్గాలు చెప్తాను. ఈ ఐదు మార్గాలలో మీకు ఏ మార్గం గుండా మీకు కల వస్తుందో మీరు అర్థం చేసుకోండి, సరేనా? ఎందుకు ఇలా వస్తుందో నేను చెప్తాను. మొట్టమొదటిగా వచ్చేసి కలలో మీరు నీళ్లు త్రాగుతున్నట్లయితే, సరేనా, నీరు మీరు త్రాగుతున్నట్లు కల వస్తే దాని యొక్క తాబీర్ అనేది ఈ విధంగా వస్తుంది. అల్లాహ్ తాలా మీకు ప్రపంచంలో అధిక హోదా అనేది కల్పిస్తాడు, ప్రపంచంలో మీకు ఇజ్జత్ అనేది దొరుకుతుంది, సరేనా? అల్లాహ్ తాలా మీకు ప్రపంచంలో ఇజ్జత్ అనేది ప్రసాదిస్తాడు, హోదా అనేది మీకు దొరుకుతుంది. మరియు ఇస్లాం యొక్క ధార్మిక పండితునితో మీకు ప్రయోజనం అనేది కలుగుతుంది, సరేనా? ఈ విధంగా మీకు జరగవచ్చని మీరు అర్థం చేసుకోండి. మరియు రెండవది ఏమిటి అంటే, ఒకవేళ తాను నీటిలో మునిగి మరియు బయటికి కూడా వస్తున్నట్లు కల వస్తే, సరేనా, ఒకవేళ మీరు కల చూసేవాడు ఒకవేళ నీటిలో మునిగి మరియు బయటికి కూడా వచ్చినట్లు ఈ విధంగా మీకు కల వస్తే దాని యొక్క తాబీర్ అనేది ఈ విధంగా వస్తుంది. అతను ఒకవేళ జైల్లో లేదా ఎక్కడైనా బంధించి ఉన్నట్లయితే తాను తొందరలో విడుదల అవుతాడు అని అర్థం చేసుకోండి, సరేనా? తాను ఎక్కడైనా ఖైదులో ఉంటే కనుక, జైల్లో లేదంటే ఎక్కడైనా బంధించి ఉన్నట్లయితే కనుక అల్లాహ్ తాలా అతనికి తొందరగా రిహాయి, విడుదల అనేది చెందడం జరుగుతుంది. మరియు జైల్లో లేదా ఎక్కడైనా ఖైదులో లేకపోతే తాను చేస్తున్న పాపాల నుండి విముక్తి చెందుతాడు. తాను చాలా పాపాలు చేస్తూ ఉంటాడు కదా, అరే నేను ఇన్ని పాపాలు చేశాను అనేది భయపడుతుంటాడు కదా, అయితే అల్లాహ్ తాలా అతని పాపాల నుండి అతనిని రక్షిస్తాడు, పాపాలకు అతను దూరంగా ఉంటాడు. ఈ విధంగా కూడా జరగవచ్చు అనేది మీరు అర్థం చేసుకోండి. మరియు మూడవది ఏమిటి అంటే, నీటిపై నుండి నడిచినా కూడా తనకు కొంచెం కూడా నీరు కాళ్లకు తగలనట్లయితే, సరేనా, కలలో మీరు నీటిపై నుండి నడుస్తున్నారు కానీ మీకు కొంచెం కూడా నీరు అనేది కాళ్లకు తగలట్లేదు, ఈ విధంగా ఈ విధంగా మీకు కల వచ్చినట్లయితే కనుక దాని యొక్క తాబీర్ అనేది ఈ విధంగా వస్తుంది. నరకం యొక్క అగ్ని నుండి రక్షింపబడతాడు. అల్లాహ్ తాలా అతనిని నరకం యొక్క అగ్ని నుండి రక్షిస్తాడు అనేది మీరు తెలుసుకోవాలి. మరియు ప్రపంచం యొక్క పనులను అల్లాహ్ తాలా అతనికి సులభం చేస్తాడు. ప్రపంచం యొక్క ఏదైతే చాలా హార్డ్ పనులు ఏదైతే ఉంటాయో ఆ పనులను అల్లాహ్ తాలా అతనికి ఆసాన్, ఈజీ చేసేస్తాడు. ఈ విధంగా మీరు అర్థం చేసుకోండి. మరియు నాలుగోది ఏమిటి అంటే, ఒకవేళ నీటిలో షికారు చేస్తున్నట్లు, సరేనా, చాలామంది చెరువులో షికారు చేస్తుంటారు కదా, చేపల యొక్క షికారు అనేది చేస్తూ ఉంటారు కదా. ఈ విధంగా చేపల యొక్క షికారు చేస్తున్నట్లు కల వస్తే అల్లాహ్ తాలా అతనికి హలాల్ జీవనోపాధిని ప్రసాదిస్తాడు. సరేనా? అంటే హలాల్ డబ్బుని అల్లాహ్ తాలా అతనికి ప్రసాదిస్తాడు. అతను హరాం పనులు చేయనవసరం లేదు, అంటే దొంగతనం చేయనవసరం లేదు, మరియు ఎవరిని కూడా మోసం చేయనవసరం లేదు, ఫ్రాడ్ చేయనవసరం లేదు. అల్లాహ్ తాలా అతనికి హలాల్ డబ్బుని, పవిత్రమైన డబ్బుని అల్లాహ్ తాలా అతనికి ప్రసాదిస్తాడు. సరేనా? ఈ విధంగా మీరు అర్థం చేసుకోవచ్చు. మరియు ఐదవది ఏమిటి అంటే, ఒకవేళ నీటి నుండి ముత్యములు వజ్రాలు తీస్తున్నట్లు కల వస్తే, ఒకవేళ నీటి నుండి మీరు వజ్రాలు లేదా ముత్యములు తీస్తున్నట్లు కల వస్తే దాని యొక్క తాబీర్ ఈ విధంగా వస్తుంది: ఇస్లాం ధార్మిక విద్యను అల్లాహ్ తాలా అతనికి ప్రసాదిస్తాడు. అతనికి ఇస్లాం యొక్క ధార్మిక విద్య ఏదైతే ఉందో సీదా డైరెక్ట్ స్వర్గంలో ప్రవేశిస్తాడు. మంచి ధార్మిక విద్య అనేది అల్లాహ్ తాలా అతనికి ప్రసాదిస్తాడు. దీనివల్లే అతను స్వర్గంలో వెళ్తాడు. లేదంటే తన యొక్క సంతానం నుండి ఎవరినైనా అల్లాహ్ తాలా ఆలింను చేస్తాడు, ధార్మిక పండితుడు అనేది చేస్తాడు. ఇంత పెద్ద భాగ్యాన్ని అల్లాహ్ తాలా అతనికి ప్రసాదిస్తాడు అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా ఐదు మార్గాలలో మీకు ఏ మార్గం వెంట మీకు కల వస్తుందో మీరు అర్థం చేసుకోండి. ఈ విధంగా కలలు రావచ్చు. లేదంటే ఒక విషయం గమనించండి, ప్రతి కళ ప్రతి ఒక్కరికి కాదండి, సరేనా? ఈ కళలు అనేది కొందరు కొందరి యొక్క క్యారెక్టర్ని బట్టి కూడా రావచ్చు, సరేనా? మంచి క్యారెక్టర్ ఉంటే అది వేరే విధంగా రావచ్చు, లేదంటే చెడు క్యారెక్టర్ ఉంటే దానిని వేరే విధంగా మనం అర్థం చేసుకోవాలి. అందరికీ ఒకే కళ అనేది వారికి ఉండదు. కాబట్టి ఒకవేళ మీకు డీటెయిల్గా మీకు అర్థం చేసుకున్న చేసుకోవాలని అనిపిస్తే ఎవరైతే ధార్మిక పండితుడు ఎవరైతే ఉంటారో మీకు తెలిసిన వాళ్ళు మంచి పండితుడు, అతని దగ్గరికి వెళ్ళి తాను మీరు మీకు ఏదైతే కళ వస్తుందో దాన్ని బట్టి మీరు చెప్పండి, అతను మీకు చాలా డీటెయిల్గా చెప్తాడు. ఎందుకంటే గుణాన్ని బట్టి కూడా కళ వస్తుంది, మంచి గుణం చెడు గుణాన్ని బట్టి కూడా కళ అనేది వస్తుంది. అందరికీ ఒకేలా అనేది ఉండదు, సరేనా? అది మీరు గమనించవచ్చు. అయితే ఈ విధంగా ఐదు మార్గాలు అనేది మీకు చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.